అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు. ఈరోజు గోల్డ్ రేట్ అనేది తగ్గింది కువైట్లోని, అలాగే మన ఇండియాలో కూడా తగ్గింది. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ అనేది స్థిరంగానే ఉంది. ఈరోజు అయితే చూద్దాం. ముందుగా మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు గోల్డ్ రేట్ అయితే తగ్గింది. ఎమర్జెన్సీ మీద ఎవరన్నా ఇండియాకి వెళ్ళే వాళ్ళు ఉంటే ఈరోజు కొనుక్కోవడం మంచిదే. దగ్గరగా ఒక దినార్ అయితే తగ్గిపోయింది ఈరోజు. ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ముప్పై దినార్ల మూడు వందల ఫిల్స్కి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు దగ్గరగా దినార్ వంద ఫిల్స్ అయితే తగ్గింది కువైట్లో. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వేల పదిహేను రూపాయలకైతే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు దగ్గరగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే తగ్గింది మన ఇండియాలో. అలాగే ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే ఈరోజు ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై ఏడు రూపాయలకైతే ఉంది. వంద దినార్లు పంపించాలనుకుంటే ఇరవై ఏడు వేల రూపాయలు అయితే అవుతుంది. వీడియో అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గోల్డ్ రేటు మరలా తగ్గితే సాయంత్రం లోపు మరలా వీడియో అయితే చేస్తాను. Okay friends, bye bye.